ఈరోజు పదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు భూషమ్మ అవ్వ మా హోటల్ కాడికి వచ్చి దోశ తింటా ఉంది. నంద్యాల ఉన్నే మనుమడు, పెద్ద మనుమడు చిన్న మనుమడు తెలియదు, పెద్ద బిడ్డ కొడుకో పెద్ద చిన్న బిడ్డ కొడుకో తెలియదు. అన్న అమౌంట్ కొట్టాడు అవ్వకు టిఫిన్ పెట్టమని. అవ్వకు టిఫిన్ పెడతా ఉన్నాము. ఈరోజు స్నానం కానీ చేపించాలని చెప్పి బకెట్ లోపల హీటర్ వేసినారు. మా భార్య స్నానం వాళ్ళు అవనే నీళ్లు కాబెట్టి పోస్తే అవనే పోసుకుంటుంది. అవ్వా, నంద్యా నంద్యాల మనమడు టిఫిన్ పెట్టమని చెప్పినాడు నీకు.
దాంట్లో
కాదు, నీకు టిఫిన్ పెట్టమని చెప్పినాడు నంద్యాల మనమడు. బాయ్ చెప్పు మనమనికి, బాయ్ చెప్పు ఇట్లా నీ మనవనికి ఇట్లా చెప్పు. నువ్వు ఇటాను కనిపిస్తుంది, ఇక్కడ వీడియో కనిపిస్తుంది, ఇటాను సే ఇటాను.
మాట్లాడతాను.
ఆహా, మాట్లాడకు, మాట్లాడేది వినిపేదు. సే ఇట్లా ఊపు కనిపిస్తుంది, ఊపు నువ్వు ఊపు. మనం నువ్వు బాగున్నా మనవడాను.
ఇట్లా మళ్ళా
తినాయవ కాడ కూర్చొని.
ఓకే ఓకే ఓకే, నీ మనవానికి కానీ వస్తుందిలే.
కానొచ్చిందా?
ఓకే, ఇంకా తిను, తినలే ఇంకా తిను. అది అవ్వ తింటా ఉంది. చాలామంది కొడుకులారా జాగ్రత్త, ఏమంటారు కొడుకులారా తిట్టినట్టయితే తల్లి తండ్రులకు చాలామంది అనాథాశ్రమంలో ఇస్తూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. జీవంగల దేవుడు, బైబుల్ దేవుడు చాలా బాధపడుతూ ఉంటాడు. ఖచ్చితంగా మన శక్తి కొలది ఖచ్చితంగా ముసలోళ్ళని చూసుకోవాలా, తల్లిని తండ్రిని చూసుకోవాలా. మా అమ్మకైతే రోజుకు మూడు సార్లు స్నానం చేపిస్తున్నా మా భార్య. చాలా హ్యాపీ. అవ్వకు డబ్బులు ఇచ్చి ఉండొచ్చు కానీ మనముడు మేము మాత్రం హ్యాపీ. అంటే అవ్వకు దోశ పెడతా ఉన్నాము. రేపు వీలైతే నెయ్యి వేసి దోశ పెడతాం ఒకటి. మూడు దోశలు ఒక ఛాయ్ ఇస్తాము, మళ్ళీ మధ్యాహ్నం భోజనం ఇచ్చేస్తాము. అట్లా మేమైతే హ్యాపీగా ఉన్నాము. ఊకైతే ఏం పెడతలేము కానీ మనముడు అమౌంట్ పంపుతా ఉన్నాడు. అందరికీ వందనాలు. తల్లిదండ్రులకు అందరూ అన్నం పెట్టవలసిందే కోరుతా ఉన్నాం. Jesus Help Society International YouTube channel ఒకసారి చూడవలసిందిగా ప్రేమపూర్వకంగా యేసుక్రీస్తు ప్రభు నామమున అడుగుతా ఉన్నాను. వందనాలు. ఇదే మా హోటల్, చిన్న హోటల్. దోశ వేస్తూ ఉంది మా భార్య. ఇక్కడే కూర్చుంది, ఇంకా అక్కడే స్నానం చేపిస్తాము. ఒక మంచం అడ్డం పెట్టి స్నానం చేస్తుంది ఆమెనే. వందనాలు. తొమ్మిది మూడు సున్నాలు యాభై ఆరు ముప్పై ఐదు ముప్పై తొమ్మిది నా సెల్ నెంబర్. బాయ్ అవా, బాయ్ చెప్పు ఇట్లా ఇట్లా చెయ్యి ఊపు. వందనాలు వందనాలు.